శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ ఆర్ సంధ్యాదేవి గారు రచించిన అమరజీవి. డాక్టర్ సుదేష్ణాదేవి పేషెంట్లను చూసి వచ్చి కారులో కూర్చుంది అలసటగా. డ్రైవర్ కారు పోనిచ్చాడు. గత స్మృతులు కళ్లకు కట్టినట్టు గుర్తురాగా తనకు తాను శక్తిని కోల్పోయి నయనాల నుండి ధారాళంగా వెలువడుతున్న అశ్రుబిందువులు ఆమె చెక్కిళ్ళు తడిపేస్తుంటే బాధాపూరిత హృదయం సుడులు తిరగసాగింది. ఆమె కనులోయల్లోంచి వెలువడుతున్న కన్నీటిలో ఎన్నో బాధల గాథల ప్రవాహం పొంగి పొరలుతోంది. ఆపుకోలేని కన్నీటి ధారలు కర్చీఫ్ని తడిపేశాయి. ఆమె కర్ణపుటాలకు కెప్టెన్ వినయ్ కృష్ణ కోటి కంఠాలతో ఎలుగెత్తి పిలిచినట్లయింది. సుధీ, మరీ త్వరగా నా దగ్గరికొచ్చేయి, నిన్ను విడిచి నేను ఒక్క క్షణం ఉండలేను అంటున్నాడు. తను ఇంకా ఎందుకు బ్రతికుంది? పచ్చని బ్రతుకు మోడువారిపోయాక కూడా తను ఇంకా జీవించే ఉంది. ఎన్నెన్నో ఆశలతో బంగారు సోపానాలు వేసుకుంది. మధురమైన ఊహలతో అడుగుపెట్టిన తొలి సోపానం పెళపెళమంటూ విరిగిపోయింది. తన జీవితంలో పన్నీరు కురుస్తుందని మురిసిపోయిన క్షణంలో ఆ పన్నీరు కన్నీరై కురిసింది. తన జీవితంలో అకాల మేఘాలు ఎందుకు వ్యాపించాయి? భగవంతుడు తనకి ఎందుకు ఈ శిక్ష విధించాడు? తను చేసిన పాపం ఏమిటి? అనేకానేక ఆలోచనలతో ధారాపాతంగా వస్తున్న కన్నీళ్లను కర్చీఫ్తో ఒత్తుకుంది. ఆనాటి వినయకృష్ణ మాటలు మర్చిపోగలదా? సుదేష్ణాదేవి బాధగా కళ్ళు మూసుకుంది. గతమంతా ఒక్కసారి కళ్ల ముందు పరుచుకుంది. జగన్నాథం గారు కూతుర్ని పిలిచారు. అమ్మాయి సుధీ అంటూ. ఏమిటి నాన్నా పిలిచారా అంటూ వచ్చింది. ఆయన రెండు ఫోటోలు కూతురికిస్తూ, ఈ రెండు ఫోటోలు చూసి అందులో నీకెవరు నచ్చారో చెప్పమ్మా అన్నారు. సుదేష్ణ మౌనంగా ప్రశ్నార్థకంగా తండ్రి వైపు చూసింది. ఆ అబ్బాయి డాక్టర్, బెంగళూరులో ఉంటున్నాడు. ఇంకో అబ్బాయి ఇంజనీర్, హైదరాబాద్లో ఉంటున్నాడు అంటూ ఆ ఫోటోలో ఉన్న అబ్బాయిల గురించి వివరంగా చెప్తూ, ఆ ఇద్దరిలో నీకెవరు నచ్చితే ఆ సంబంధం నిశ్చయిస్తాను అన్నారు. నాన్నా అయోమయంగా తండ్రి వైపు చూస్తూ అంది. ఏమిటమ్మా, నీకిష్టం లేదా? సుదేష్ణ తనకిష్టం లేదన్నట్టు తల తిప్పింది. ఆయన క్షణంసేపు మౌనంగా ఉండిపోయి తరువాత చిన్నగా నవ్వేస్తూ, నీకు ఇష్టం లేకపోతే వద్దు, వేరే సంబంధం చూస్తాను అన్నారు. నాన్నా అంటూ ఆగిపోయింది. కూతురు ఏదో చెప్పబోయి ఆగిపోయినట్టు గ్రహించారాయన. ఏమిటో చెప్పమ్మా అన్నారు ఆప్యాయంగా. కూతురు అలాగే ఆయనకు పంచప్రాణాలు. సుదేష్ణ క్షణం తటపటాయించి, వినయ్ అంటే మీ అభిప్రాయం ఏమిటి అంది మెల్లగా. ఏ వినయ్, గంగాధర్రావు కొడుకా అన్నాడు అనుమానంగా. అవునన్నట్లు తల ఊపింది. జగన్నాథం గారికి మిన్ను విరిగి మీద పడినట్లయింది. జగన్నాథం గారి స్నేహితుడు గంగాధర్రావు గారు, ఆయన కొడుకు వినయ్ కృష్ణ.
వినయ్ ఆయనకి బాగా తెలుసు. తండ్రితో తమ ఇంటికి చాలాసార్లు వచ్చాడు. సుదేష్ణకు వినయ్ కృష్ణకు బాగా పరిచయం ఉంది. ఆ పరిచయం పెళ్లిదాకా దారితీస్తుందని తను ఊహించలేదు. తన కూతురు ఇన్ని రోజులు పెళ్లి వద్దని వాయిదా వేస్తుంటే కారణం ఊహించలేకపోయారు. అటు వినయ్కి ఇటు సుదేష్ణకు కూడా వయసు పెద్దదే ఉంటుంది. సుధీ, ఏమిటి నువ్వు మాట్లాడేది? ఆయన కంఠస్వరం గంభీరంగా మారింది. మీరిష్టపడితే మేమిద్దరం వివాహం చేసుకోవాలనుకుంటున్నాం అంది మెల్లగా. సుధీ, ఈ పెళ్లికి నేను అంగీకరించను, నాకిష్టం లేదు. నాన్న నిర్ఘాంతపోయి నిలబడిపోయింది. సుధీ, నువ్వు అతన్ని మర్చిపో. నీకు ఇంతకన్నా మంచి సంబంధం తెచ్చి చేస్తాను. ఆయనకి ఏం తక్కువని కాదంటున్నారు? ఆస్తి ఉంది, చదువు ఉంది, అందం గుణం ఉన్నాయి. మనిషికి ఇంతకంటే ఏం కావాలి చెప్పండి నాన్న అంది. అలా అంటున్నప్పుడు ఆమె కంఠం కాస్త వణికింది. కూతురి మాటలకు ఆయన గాఢంగా నిట్టూర్చారు. సుధీ, అతనికి ఆస్తి అంతస్తులు లేదని కాదనటం లేదు. మిలిటరీ ఉద్యోగాలంటే చావు బ్రతుకులతో పోరాటం. నువ్వు నాకొక్కగానొక్క కూతురివి. మీ అమ్మ పోయిన దగ్గర నుంచి నిన్ను పువ్వుల్లో పెట్టి అపురూపంగా పెంచుకుంటున్నాను. నిన్ను చూస్తూ చూస్తూ ఆ క్యాప్టెన్కిచ్చి ఎలా చెయ్యను చెప్పు అన్నారాయన బాధగా. ఆయన మనసులో సందేహం తెలుసుకున్నాక తేలికైన మనసుతో నవ్వింది. నాన్న, నా నుదుట ఏం రాసుంటే అదే జరుగుతుంది. మీరు భయపడినట్టు మిలిటరీ వాళ్ళకి ఆయుష్లు తక్కువ, వేరే ఉద్యోగస్తులకి ఆయుష్లు ఎక్కువ ఉండవు. ఎవరి అదృష్టం ఎంతో అంతే. సుధీ, నీ పట్టు నీదే గాని నా మాట వినవా? నాన్న, నేను వివాహం అంటూ చేసుకుంటే ఆయన్నే చేసుకుంటాను, లేదా అలా ఉండిపోతాను అంది ఖచ్చితంగా. ఆయన మౌనంగా ఉండిపోయారు. మర్నాడు సుదేష్ణాదేవి వైజాగ్ ప్రయాణమై వెళ్ళిపోయింది. అక్కడ కేజీహెచ్లో ఆమె డాక్టర్ జగన్నాథం గారు బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. కూతురి మాటల్లో నిజం లేకపోలేదు. ఆపై భగవంతుడున్నాడనుకుంటూ గంగాధర్రావు గారితో మాట్లాడడానికి ఊరికి ప్రయాణమై వెళ్ళాడు. ఆ రోజు పోస్టులో వచ్చిన ఉత్తరం చదవసాగింది సుదేష్ణ. తండ్రి రాసిన ఉత్తరం పూర్తిగా చదవగానే శరీరమంతా పువ్వులా తేలికైంది. మనసంతా సంతోషంతో ఉక్కిరి బిక్కిరి కాసాగింది. వినయకృష్ణ కూడా తనని తప్ప ఎవ్వర్నీ వివాహం చేసుకోనని తండ్రితో చెప్పటం, ఆయన ఈయన ఈ విషయాలు చెప్పుకొని నవ్వుకుని ఒక నిశ్చయానికి వచ్చి పెళ్లి ముహూర్తం పెట్టించేశాం అని ఉంది ఆ ఉత్తరంలో. సుదేష్ణాదేవి క్షణంసేపు మధురమైన ఊహల్లో తేలిపోయింది. మర్నాడు వినయకృష్ణ వద్ద నుండి వైరొచ్చింది. తను ఆ రోజు వస్తున్నట్టు. ఆమె మనసు గాలిలో దూదిపింజలా తేలిపోతోంది. 5 సంవత్సరాలుగా ఇద్దరి మధ్య ఉత్తరాలు నడుస్తున్నా అతన్ని చూడబోతున్నాను అనుకుంటే సిగ్గు ముంచుకొచ్చింది. సుదేష్ణ ముస్తాబై స్టేషన్కి వెళ్ళింది. టైం అవటంతో ట్రైన్ వచ్చి ప్లాట్ఫారం మీద ఆగింది.
ఆమెను వెంటనే గుర్తుపట్టిన అతను కంపార్ట్మెంట్లో నుండి ఒక్క దూకు దూకి సంతోషంతో ఆమె చెయ్యందుకున్నాడు. సుధీ అంటూ. ఒక్క క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. తెల్లగా, సన్నగా, పొడవుగా, నాజూగ్గా, అందంగా, సుందరంగా ఉంది. ఉంగరాల జుత్తు, చిన్న జారుముడి మెడ మీద వేసుకుంది. White sari, long hands, white blouse వేసుకుంది. కళ్లకు కాటుక రేఖలు దిద్దింది. పెదవులకి లైట్గా లిప్స్టిక్ వేసుకుంది. నుదుట ఎర్రని బొట్టు చిన్నది పెట్టుకుంది. మెడలో ఒంటిపేట పొడవుగా ముత్యాల గొలుసు వేసుకుంది. చెవులకి పెద్ద పెద్ద రింగులు పెట్టుకుంది. ఎడం చేతికి వాచి, కుడి చేతికి గాజులు, అసలేం వేసుకోలేదు. ఒక్క క్షణం ఆ అందాల రాశి వైపు ముగ్ధుడై చూశాడు. ఆమె కూడా అలాగే అతని వైపు చూసింది. అతను బాగా పొడవుగా, ఆరోగ్యంగా, అందంగా, హుందాగా ఉన్నాడు. అతని శరీర ఛాయ చామన ఛాయ అయిన ముఖం ఆకర్షణీయంగా కళకళలాడుతోంది. కళ్ళల్లో చురుకుదనం, నవ్వుతున్నట్లుండే పెదవులు, ఒత్తైన ఉంగరాల జుట్టు, కోర మీసాలు చూస్తూనే ఎవరికైనా అతను ఆర్మీ ఆఫీసర్ అని తెలిసిపోతుంది. Chocolate colour pant, gold colour full hands shirt tuck చేసుకున్నాడు. గంభీరంగా దర్జాగా ఉన్న అతన్ని రెప్పవాల్చకుండా చూసింది. అతను చిరునవ్వు నవ్వాడు. ఒకళ్ళు చూస్తారన్న భయం లేకుండా ఆమె చెయ్యి పట్టుకుని అలాగే నడిచి వెళ్ళి టాక్సీలో కూర్చున్నాడు. సుధీ మృదువుగా పిలిచాడు. ఆ మృదుమధురమైన పిలుపు ఆమె అంతరాంతరాలను మెత్తగా తాకింది. అంది చిరునవ్వుతో. నేనెంత అదృష్టవంతుణ్ణి, నీలాంటి విద్యావతి అందాల రాసి నన్ను కోరి వివాహమాడటం, ఓహ్ చాలా అదృష్టం. కలువరేకుల వంటి ఆమె నయనాలు మిలమిలా మెరిశాయి. ఆమె హృదయంలో కోటి కుసుమాలు విరబూశాయి. సుధీ, పెళ్లికి మన పెద్దవాళ్ళింత త్వరగా ఒప్పుకుంటారని అనుకోలేదు. నేను అనుకోలేదు అంది చిరునవ్వుతో. ఇద్దరూ హోటల్ రూమ్ తీసుకుని చాలాసేపు సరదాగా కబుర్లతో కాలక్షేపం చేశారు. అతను ఆ సాయంత్రం బస్సెక్కి వెళ్ళిపోయాడు. సుదేష్ణాదేవి పెళ్లి 2 రోజులు ఉందనగా ఇంటికి వెళ్ళింది. జగన్నాథరావు గారి కూతురు పెళ్లి భారీ ఎత్తున చెయ్యాలని చాలా డబ్బు ఖర్చు చేయసాగారు. పెళ్లి పనులు చాలా చురుగ్గా సాగిపోతున్నాయి. మర్నాడు ఉదయం 11 గంటలకు పెళ్లి. మగపెళ్లివారు ముందు రోజు సాయంత్రం 7 గంటలకొచ్చి విడిదిలో దిగారు. వినయ్ కృష్ణ అతని ఫ్రెండ్సు కలిసి వేరే కారులో వస్తున్నారని చెప్పారు. సుదేష్ణాదేవి ఫ్రెండ్స్ ఆమెను ఆట పట్టించసాగారు. వారి హాస్యాలతో నవ్వులతో ఆమె ముఖార విందం సిగ్గుతో ఎర్రగా కందిపోయింది. ఆ రాత్రి తీయని ఊహలతో మంచం మీద పడుకుంది. నిద్ర పట్టలేదు. తలుపు టకటకా కొట్టిన శబ్దమైంది. టైం చూసింది. 1 గంటైంది. ఎవరా అని వెళ్ళి తలుపు తెరిచింది. వినయ్ కృష్ణ నవ్వు ముఖంతో గుమ్మంలో పొడవునా నిలబడి ఉన్నాడు. ఆమెను చూస్తూనే సంతోషంగా చేతులు చాపాడు. ఆమె ఆ చేతులలో వాలిపోలేదు. మీరెప్పుడొచ్చారు అంటూ ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. ఇప్పుడే అంటూ లోపలికి వచ్చి తలుపులు మూశాడు. అతను ఆమె కళ్ళల్లోకి కొద్ది క్షణాలు అలాగే చూశాడు. సుధీ, నువ్వు చాలా దూరంగా ఉండవద్దు, నా దగ్గరగా రా, నిన్ను చూడాలని నా మనసు ఎంత వేగిరపడిందో, రాగానే నీ దగ్గరికి పరిగెత్తుకొచ్చాను అంటూ చేతులు చాపి ఆమెను దగ్గరకు లాక్కున్నాడు. వినయ్ అంటూ ఆ చేతులలో వాలిపోయి అతని గుండెల్లో తలదాచుకుంది. అతని చెయ్యి ఆమె జుత్తుని చెంపలని నిమరసాగింది. సుధీ, నన్ను నువ్వు ఇంతగా ప్రేమిస్తున్నావే, నేను ఒకవేళ చచ్చిపోతే? వినయ్ అంటూ వినలేనట్టుగా అతని నోటి దగ్గర చెయ్యి అడ్డు పెట్టింది. శుభమా అంటూ పెళ్లి జరుగుతుంటే ఏమిటా అశుభం మాటలు? సన్నసన్నగా చివాట్లు వేసింది. అతను ఆమెను మరింత దగ్గరకు తీసుకుని గాఢంగా నిట్టూర్చాడు. వినయ్, మన కలలు నిజమవుతున్నాయి. ఆ భగవంతుడు మనల్ని చల్లగా చూశాడు. భగవంతుడు చల్లగా చూశాడు అంటూ నవ్వాడు. ఏమిటి, ఎందుకలా నవ్వుతున్నారు అంది. ఏమీ లేదు సుధీ, నీ పిచ్చి జరగవలసిందుంటే జరిగి తీరుతుంది. ఆ భగవంతుడు గొప్ప ఏమిటి అని. ఆమె మాట్లాడలేదు. సుధీ, కొంచెం మంచినీళ్ళు ఇస్తావా? ఆమె మంచినీళ్లు తెచ్చి అతనికి ఇచ్చింది. ఆ నీళ్లు అతను తాగేసి ఖాళీ గ్లాస్ ఆమెకిస్తూ అన్నాడు. అబ్బా, నీళ్ళెంత తీయగా ఉన్నాయో అన్నాడు. నీళ్లు తీయగా ఉండటమేమిటి అంటూ నవ్వింది. నీ చేతులతో ఇచ్చిన నీళ్లు తీయగా ఉండవు అంటూ నవ్వేశాడు. సుధీ, అలా కూర్చో అంటూ ఆమెను మంచం మీద కూర్చోమని ఆమె ఒడిలో తలపెట్టుకుని పడుకున్నాడు. సుధీ, నాకెప్పుడూ ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది, నీకు దూరంగా ఉండలేను అన్నాడు బాధగా. వినయ్, ఈరోజు మీ మాటలు చిత్రంగా ఉన్నాయి అంటూ అతని క్రాఫ్లో వేళ్లు దూర్చి మెల్లగా దువ్వింది. అతను టైం చూసుకుని నేను వెళ్ళాలి, ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారు, వెళ్ళి విడిదింట్లో పడుకుంటానంటూ లేచాడు. అప్పటికి టైం 4 అయింది. ఆమె లేచి నిలబడింది. సుధీ అంటూ ఆమెను చుట్టేశాడు. ముఖమంతా ముద్దులతో ముంచెత్తి ఆమెను ఉక్కిరి బిక్కిరి చేశాడు క్షణంసేపు. వినయ్ అంది మైమరుపుగా. అతని చేతులు ఆమెను మెల్లగా వదిలేశాయి. కదిలి వెళ్ళలేక వెళ్ళాడు. చిరునవ్వుతో అతని వైపు చూసింది. వినయ్ కృష్ణ కళ్లల్లో కాంతి లేదు. ముఖమంతా పాలిపోయింది. సుదేష్ణ తలుపులు మూసి గడియ వేసుకుంది. తెల్లవారింది. ఇంట్లో అంతా కంగారు పడుతున్నారు. సుదేష్ణ గదిలో ఉంది. వారి మాటలు అర్థం కావటం లేదు. జగన్నాథం గారు పోలీసులతో మాట్లాడుతున్నారు. ఆయన ఆ కబురు విని తట్టుకోలేనట్టు గుండెలపై చేయి వేసి పట్టుకున్నారు. మనిషి కృంగిపోయారు. అక్కడ కుర్చీలో అలాగే కూలబడిపోయారు. సుదేష్ణాదేవి గదిలోంచి బయటకొచ్చింది. ఏమిటి నాన్నా, ఏమైంది అంది. పెళ్లికొచ్చిన జనం అంతా పోలీసులను చూస్తూనే చుట్టూ మూగిపోయారు. జగన్నాథం గారు కూతురు వైపు మతిపోయినట్లు చూశారు, సమాధానం చెప్పలేక. ఏమైంది నాన్నా అడిగింది ఆతృతగా, గాభరాగా. ఆయనకి బదులు పోలీస్ ఆఫీసర్ చెప్పాడు. రాత్రి 11 గంటలకి అక్కడికి 4 మైళ్ళ దూరంలో కారు యాక్సిడెంట్ అయింది. అయితే జరిగింది అర్థం కానట్లు నుదురు చిట్లిస్తూ అంది. ఆ కారులో కెప్టెన్ వినయకృష్ణ ఉన్నారు. వారితో పాటు మరో ముగ్గురున్నారు.
వారిలో ఇద్దరికి బాగా దెబ్బలు తగిలాయి. మరొకతను కొన ఊపిరితో ఉన్నాడు. కెప్టెన్ వినయ్ కృష్ణ అక్కడికక్కడే మరణించారు అని చెప్పాడు police officer. What are you saying? I can't believe it. ఆమె ముఖం కోపంతో ఎరుపు రంగుకు మారింది. కంఠస్వరం కంగుమంది. డాక్టర్ అన్నాడతను. రాత్రి ఆయన మా ఇంటికి వచ్చారు. కావలిస్తే ఆ గదిలోకి వెళ్ళి చూడండి అంది కోపంగా. పోలీస్ ఆఫీసర్ వెర్రిగా అయోమయంగా చూస్తున్నాడు. I'm very sorry doctor అంటూ కెప్టెన్ వినయకృష్ణ జేబులో ఉన్న పర్సు, కాగితాలు తీసి చూపించాడు. సుదేష్ణాదేవి విడిదింట్లో అతని గదిలోకి వెళ్ళి చూసింది. అతని మంచం ఖాళీగా ఉంది. సుదేష్ణాదేవికి ప్రపంచమంతా గిర్రున తిరిగిపోయింది. సప్త సముద్రాలు ఏకమై ప్రపంచాన్నే ముంచివేసినట్టయింది. రాత్రి తన గదిలోకి వచ్చింది అతని ఆత్మ. అంతే, కెవ్వున కేక వేసి పడిపోయింది. ఆ తరువాత సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇహలోకపు చింతలు, సమస్యలు విస్మరించింది. శాశ్వతంగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయిన గుర్తుగా తను మిగిలిపోయింది. నుదుటి కుంకుమ చెరిపేసుకుని ఆరని జ్వాలలు హృదయాన్ని దహించి వేస్తుంటే శిలలా బ్రతుకుని ఈడుస్తూ నిరాశతో రోజురోజుకు కృంగిపోతూ అతని పిలుపుకై ఎదురుచూస్తూ రోజులు గడుపుతోంది డాక్టర్ సుదేష్ణాదేవి. ఇంటి ముందు కారాగింది. అప్పటికి ఆమె కారు దిగకపోవడం చూసి, అమ్మా ఇల్లొచ్చింది అన్నాడు డ్రైవర్ నెమ్మదిగా. అంతా గుర్తుకొచ్చినప్పుడు కన్నీరు మున్నీరుగా విలపించటం ఆమెకు అలవాటైపోయింది. డ్రైవర్ పిలుపుతో ఉలిక్కిపడి ఆ అంటూ కళ్ళు తుడుచుకుని చేతి మీద కోటుతో స్టెథస్కోప్ పట్టుకుని కారులోంచి దిగింది సుదేష్ణాదేవి. సమాప్తం. అమరజీవి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.